ఆస్తంతా రామేశ్వరి పేరు మీద మారుస్తున్నారు. అదలా ఉండని, మనకిక్కడ ఏం లోటుగా ఉంది? ఇలా చూడండి, రామేశ్వరి నా కడుపులో బిడ్డ పుట్టినట్టుగానే చూసుకుందాం. మీరు ఎక్కువగా ఆలోచించకండమ్మా, పడుకోండి.
నేనేమి నిద్రపోలేదు. నువ్వే నిద్రపోతున్నావు బావరి. తల్లి ప్రేమంటే అసలు నీకు ఏం తెలుసు? పాపం నువ్వు చిన్నదానివి. తర్వాత అందరూ అంటుంటారు ఎవ్వరూ ఎవరికీ సాయం చేసుకోరు అని. చనిపోయిన అమ్మని అలాగే బ్రతికున్న కూతుర్ని కలుసుకునే ఏర్పాటు నేను చేస్తాను కదా.
అరే మారుతి, నువ్వు ఇక్కడా? వావ్, నువ్వు హనుమాన్ భక్తుడివా?
నా ప్రభువు శ్రీరాముడు.
ఫ్రెండ్ కాదు కదా, హనుమాన్ నాకు మాత్రమే ఫ్రెండ్.
నీకు హనుమాన్ తప్ప వేరే ఫ్రెండ్ ఎవరూ లేరా?
మారుతి, నువ్వు కూడా నా ఫ్రెండే, కానీ సారీ, నా బెస్ట్ ఫ్రెండ్ హనుమాన్ మాత్రమే. మాట్లాడి మిషన్ మర్చిపోయా, సారీ. నా లడ్డు. మారుతి, ఏంటిది?
లడ్డు.
అదే నేను అడుగుతున్నా, నువ్వేం తినలేదనే కదా చెప్పా.
అది నేను తెంపే పండ్ల గురించి చెప్పాను. తర్వాత ఇంకో విషయం కూడా చెప్పాను, అది నువ్వు మర్చిపోయావనుకుంటా.
ఏంటి విషయం?
ఆహారం మీద నా పేరు రాసుంటే అది నాకు దక్కుతుందని చెప్పాను.
Very smart. కానీ ఈ లడ్డూలు నా ఫ్రెండ్ హనుమాన్ కోసమే తెచ్చాను. అలా చూస్తే దీనిపైన హనుమాన్ పేరే ఉంటుంది.
రెండూ ఒకటే, నేను తిన్నా నీ ఫ్రెండ్ తిన్నా గాని. అంటే నేను కూడా నీ ఫ్రెండ్నే కదా.
నన్ను పిచ్చిదాన్ని అనుకుంటున్నావా? ఇప్పుడే నా ఫ్రెండ్ హనుమాన్ని మా క్షమించమని అడుగు.
<laughs> ఇదెలా చేయడం?
I'm sorry Hanuman, ఇలాగా.
<laughs>
క్షమించనెందుకు అడగాలి, ఇది ఒక రాతి బండ. భగవాన్ అని చెబుతున్నావు, అది ఒక కోతి రూపం. హాయ్ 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 బజరంగ్ బలి, ఈ బిడ్డ పసివాడు, వీడిని నువ్వు క్షమించు, వీడికి ఏమీ తెలియదు. దారిని మర్చవి చిలక, నీకు ఎందుకు ఈ అల్లక? ఇలాగే నువ్వు మాట్లాడితేనే ఇక రాను అట. సరి అయితే నువ్వు చెప్పు హనుమాన్ ఎవరని. నీకేమీ అర్థం కాదులే, నీ మనసంతా సైతానుడే.
ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారు రామేశ్వరి?
హనుమానులో ఏముంది, నువ్వు ఎందుకు నమ్మావు? మాటలు చూస్తే నువ్వు అతని కలిసినట్టే చేస్తావు. బలబుద్ధి విద్యాల గుణలు అన్నీ తనలో ఉన్నాయి. సుఖ దుఃఖంలో స్నేహితుడు బజరంగినే నాకన్నా. స్నేహితుడు నేనున్నగా అయితే ఎందుకు దేవుడు? నీకి ఏమీ అర్థం కాదులే, నువ్వే సైతానుడు. రామాయణ నేను చూశాను, అందులో హీరో రాముడు. నీ బజరంగి అయితే అక్కడ రాముడికే సేవకుడు. నాకి ఇప్పుడు అర్థమయ్యను నీకి తెలివి తక్కువ. రాముడు ఎప్పుడు తీర్చలేని బజరంగి ఔదార్యము.
ఏం జరిగిందో నీకే ఇప్పుడు, నీ భాష ఎందుకు అలా ఉంది? ఇప్పుడు నీకి అర్థమైంది ఎవరు నా హనుమంతుడని.
లడ్డూ తిను సుబ్బు, లడ్డూ తిను. సంతోషంగా ఉండు, సంతోషంగా ఉండు.
అమ్మా,
జాగ్రత్తగా విను.
అమ్మా, ఇది అరిసే శబ్దం కాదు, వేరే ఏదో వినపడుతుంది ఇక్కడ. వేరే ఏదో జరిగింది. అమ్మా, ఈ ముసలిది నన్ను కూడా ఒకరోజు చంపేస్తుందేమో. అమ్మా, నేనేమంటున్నానంటే మీ గ్రామానికి మీరు వెళ్ళిపోండి. ఎందుకంటే మీ మంత్రతంత్రాలు ఇక్కడ పనికి రాలేదే. నొప్పి తట్టుకోలేకపోతున్నారమ్మా.
ఇది నొప్పి కాదు, కోపం. నీ నాలుకని కంట్రోల్లో పెట్టుకోపోతే నిన్ను.
నేను మీకు చెప్పాను, చంపాల వద్దని మీరే తెలుసుకోవాలి.
నేనిక్కడి నుంచి వెళ్ళను. నేను ఒప్పుకుంటాను ఈ పని కష్టమైందని. కానీ నా దాడి ఎప్పుడు కూడా ఎవ్వరూ ఊహించలేరు. మంచి అవకాశం. రేపు రాత్రి రాఘవేంద్ర మోహిని నగరానికి వెళ్తున్నారు.
దానికి
నేను ఎలాంటి వ్యక్తిని పిలుస్తున్నానంటే, తను కాలు పెట్టిన వెంటనే ఎలాంటి వారైనా సరే గడగడలాడిపోతారు.
ఎవరు?
ఉన్నాడు.
ఎవరది?
అతనెవరంటే సాధు బైల్వా. నేనిక్కడి నుంచి వెళ్ళను. నేను ఒప్పుకుంటాను ఈ పని కష్టమైందని. కానీ నా దాడి ఎప్పుడు కూడా ఎవరు ఊహించలేరు. మంచి అవకాశం. రేపు రాత్రి రాఘవేంద్ర మోహిని నగరానికి వెళ్తున్నారు.
దానికి
నేను ఎలాంటి వ్యక్తిని పిలుస్తున్నానంటే, తను కాలు పెట్టిన వెంటనే ఎలాంటి వారైనా సరే గడగడలాడిపోతారు.
ఎవరు?
ఉన్నాడు.
ఎవరది?
అతనెవరంటే సాధు బైల్వాన్.
రండి రండి రండి, త్వరగా రండి, త్వరగా రండి,
పరిగెత్తండి. పరిగెత్తండి. నాకు ఎవరన్నా భయం లేదురా, దేవుడన్నా కూడా భయం లేదు.
త్వరగా తెరవయ్యా. ఏంటి సార్, ఎందుకు అతన్ని పట్టుకుని చితకబాతున్నారు?
లేవరా. కొట్టలేదు, నోరు మూయించాను. నన్ను డిస్టర్బ్ చేశాడు. నిద్రపోతుంటే గరిటతో చప్పుళ్ళు చేస్తున్నాడు. మళ్ళీ ఇలా చేస్తే వాడు శాశ్వతంగా నిద్రపోయేలా చేస్తాను.
ఏంటండి పహిల్వాన్ గారు, ఎందుకు అనవసరంగా మీ శక్తిని వీడి ముందు వృధా చేసుకుంటున్నారు? ఇలా చూడండి, జడ్జి గారు మీకు జామీన్ ఇచ్చేశారు. మీరు విడుదల కాబోతున్నారు. విడుదల ఇప్పుడే, వెంటనే <laughs> విడుదల.
ఏయ్, ఎందుకు విడుదల విడుదల అని కథలు చెప్తున్నావు? ఒకవేళ జామీన్ దొరక్కపోయినా రేపు రాత్రికి మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉండను. మిమ్మల్ని ఇద్దరిని ఇక్కడే చంపి పారేసి నా దారిని నేను వెళ్ళిపోతాను. చెప్పింది మీకు అర్థమైందా?
మమ్మల్ని కూడానా సాధు బాబా? మేము మీకెంత సేవ చేశాం.
ఏయ్, నోరు మూయి, మాట్లాడుకో. డ్యూటీని సేవ అంటావా? పోరా. వాడున్నాడే నా శత్రువు దేవ్ చరణ్, వాడు నా మీదే కంప్లైంట్ ఇచ్చి అగ్నికి ఆహుతవ్వడానికి సిద్ధపడతాడా? కానీ నేనిక్కడ ప్రభుత్వానికి అతిథిగా ఉన్నాను. ఇలా జరగకూడదు.
ఏమన్నారు? ప్రభుత్వ అతిథిగా ఇక్కడ ఉంటున్నారా? వీడి చేతులతో ఒక నిండు కుటుంబాన్ని అంతం చేసేశాడు. వీడు చేసిన పనికి జైల్లో పడేయకుండా ముఖ్యమంత్రిని చేస్తారా?
అరే, అందులో ఏం తేడా ఉంది?
అలాగే ఇంకో విషయం, నేను తిరిగి లోపలికొచ్చేటప్పటికి ఇక్కడ వంటవాణ్ణి మార్చలేదో మిమ్మల్ని ఇద్దరిని ఇక్కడి నుంచి నేను మార్చేస్తాను.
లేదు లేదు.
త్వరగా తెరవయ్యా, మీరు వెళ్ళండి. అయ్యో, పారిపోండి, త్వరగా త్వరగా పారిపోండి, ఇక్కడ ఎవరు ఉండొద్దు, పారిపోండి. కౌసల్య, నేను బయటికి వెళ్ళి చూసొస్తాను. నువ్వు లోపలే ఉండి తలుపులు వేసుకో.
లేదు, ఒక మృగం అండి. దయచేసి మీరు బయటికి వెళ్ళకండి, అది నా మీద ఒట్టు.
ఒకవేళ నేను బయటికి వెళ్ళకపోతే వాడు లోపలికి వచ్చేస్తాడు. ఏంటి, నన్ను వెళ్ళనివ్వు కౌసల్య, లేదంటే మన అబ్బాయికి ప్రమాదం వాటిల్లుతుంది.
నీలాంటి మూర్ఖుణ్ణి ఎక్కడా చూడలేదు చరణ్. నువ్వు నాకే వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తావా? ఈ సాధుకే వ్యతిరేకంగా?
ధన్యవాదాలు చెప్పు సాధు. నేను న్యాయస్థానంలో నీకు వ్యతిరేకంగా సాక్షిగానే ఉన్నాను. అదే జడ్జి అయ్యుంటే ఎప్పుడూ నువ్వు ఉరి శిక్షకు వేలాడుండేవాడివి.
ఇప్పుడు నేను నీకు ఉరితాడిస్తాను. ఇటు చూడు, ఇదే నిన్ను అంతం చేసే ఆయుధం. నేను ఎవరికీ భయపడనురా, దేవుడికి కూడా భయపడను.
లేవండి, లేవండి. నువ్వెందుకు ఊరికనే చూస్తూ ఉన్నావు? మీ భక్తుల కోరికలు నీ చెవికి వినపడలేదా? వినిపిస్తుంటే నా ప్రశ్నకు జవాబివ్వు. ఈ రాక్షసుణ్ణి హతమార్చు, లేకపోతే నీ ముఖాన్ని నేను ఎప్పటికీ చూడను.
చూసావా ఎంత చక్కగా తిరిగేస్తుందో చూసావా?
అదే నేను చూస్తున్నా.
చాలు, ఇక నేను ఎదురు చూడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఎంతో సమయం అయిపోయింది.
రాఘవ్, మోహిని నగరానికి వెళ్తున్నారు. ఇదే మనకి సరైన సమయం.
నేను కూడా చాలాసేపటి నుంచి దీనికోసమే చూస్తున్నా.
ఇంకా పెద్దదైతే మనకి పట్టుకోవడం కష్టమవుతుంది.
ఇప్పుడే దీన్ని పట్టుకోవాలంటే ఇంత కష్టపడాల్సి వస్తుందే. కానీ తినటానికి కష్టపడక్కర్లేదు, పట్టుకున్న తర్వాత వడ్డీ వచ్చు కదా. నేను ఇప్పుడు వెళ్ళి దాన్ని పట్టుకోనా? ఇందులో నా తప్పే ఉంది.